Hi friends, ఈరోజు వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా సింపుల్గా చేసేయాలి, టైం లేదన్నప్పుడు ఇలా రెసిపీ అయితే చూసేయండి. ఓ మిక్సింగ్ బౌల్లోకి ఒక పండిన టమాటా, ఒక ఆనియన్, 5-6 పలుకులు జీడిపప్పులు మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఓ టేబుల్ స్పూన్ పసుపు, ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే అప్పుడే ప్రిపేర్ చేసుకోవాలంటే అప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా పోసుకోవచ్చు ఆయిల్. చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి అలా అలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఓ 10 మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. 10 మినిట్స్ తర్వాత ఇంకా అయిపోయిందండి కర్రీ. చాలా సింపుల్, ముక్క అయితే బాగా మెత్తగా ఉడుకుతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయిపోతుంది. అంతా ఒకసారి తిప్పుకోవాలి, అంతే. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సింపుల్గా, చాలా సింపుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Thank you.